అదే ఇక్కడ ఆత్మ నైపుణ్య మృదిత కషాయ ఒక్కొక్క శబ్దం చాలా లోతైనవండి నిజంగా భాగవతం అర్థమైతే ప్రవచనం చెప్పమండి ఎందుకంటే ఆ పదాల్లో ఉన్న అనుభూతిని ఆస్వాదిస్తూ ఉంటే మైమర్పు ఒకటి వస్తుంది అది చెప్తే అనుభూతిని అంత చక్కగా చెప్పగలమా అనే భయంతో మాట రాజు అయినా చెప్పడానికి సిద్ధపడ్డామంటే ఏదో ప్రేరణ వెనకాల ఉంటుంది కానీ అది అంత తేలికైన విషయం అండి అనుభూతితో తాదాథ్యం చెందుతాం ఎందుకంటే అంత గాఢమైన అనుభూతి విన్నవాళ్ళందరూ పొందగలరా అని భయం వేస్తుంది ఒక్క నిజంగా అంత గొప్ప శబ్దం ఇక్కడ ఎందుకంటే గొప్ప శబ్దాన్నివన్నీ తేలిగ్గా పారిస్తే ఎందుకు చెప్పేమా అని బాధ కలుగుతుంది కదా అందుకే మాట చెప్పడం జరుగుతుందండి ఏమి శబ్దం ఇది ఆత్మ నైపుణ్య మృదిత కషాయ ఇటువంటి నైపుణ్యముతో మానసికమైన సర్వవికారముల్ని జయించినవాడై అన్న కషాయం అంటే రాగద్వేషాన్ని కషాయం అంటారు మృదిత కషాయ అంటే రాగద్వేషాన్ని జయించిన వాడి అంతా భగవదర్పణం చేశాక దేని మీద రాగం ఉంటుంది దేని మీద ద్వేషం ఉంటుందండి ఇక్కడ అందుకే సర్వకర్మాన్ సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే సమర్ప్యాన్ అర్థం చెప్పుకోవాలి ఇది చేసేది మహానుభావుడు ఇక్కడ అవిశ్వధ్వర్య అవిష్య అధ్వర్యుభి గృహ్యమాన స యజమానో యజ్ఞభాజో దేవాంస్థాన్ పురుషావయవేషు అభ్యధ్యాయత్ ఆయా దేవతలకు ఆహుతులు వేస్తున్నప్పుడు పరమ పురుషుని అవయవాన్ని భావన చేస్తున్నట్టు ఆయన ఏమిటంటే ఆశ్చర్యం సూర్యా యస్వాహ సూర్యా ఏదన్నమమా అన్నప్పుడు నారాయణ యొక్క నేత్రం కనబడింది దానికి చక్షో సూర్యోదాయిత కదా నారాయణుడు కళ్ళు సూర్యుడు అలాగే ఇంద్ర యస్వాహ అన్నప్పుడు ఇంద్రుడు హస్తములు గదిపతి నారాయణుడు చేతులు వేస్తున్నట్టు భావించేవాడు ఇక్కడ అలాగే ఒక్కొక్క దేవత పరమ పురుషుని ఇంద్రియ స్థానములు కనుక ఆ దేవత పేరు చెప్పగానే ఆహుతులు వేస్తున్నప్పుడు ఆయనకి ఆ భగవత్ స్వరూపం కనిపిస్తుంది ఇక్కడ అలా సర్వదేవత జానమవుగానే సర్వదేవతా స్వరూపుడైన విష్ణువైన స్పరణకు వచ్చాడు ఇలా ఎవరైనా యజ్ఞం చేస్తారండి ఇలా ఎవరైనా ఆరాధన చేస్తారండి ఆ దేవుడి ముందు కూర్చుని పూజలు చేస్తా అభిషేకం చేస్తాం కానీ ఆ విష్ణువు పాదాల మీద తులసి పెడుతున్నాను ఆ శివుని శిరస్సుపై నీళ్ళు పోస్తున్నానని తెలిసినప్పుడు పూజలోనే కళ్ళు చెమర్చి గుండె కరిగిపోదా ఏది అలా ఎక్కడ చేస్తున్నావు అనుభూతి ఏది చేసాం అయ్యింది అనిపించుకుంటున్నాం అనుభూతి చేయొద్దు భరతుడు యజ్ఞం చేస్తున్నప్పుడు అలా చేసేడయ్యా దీనికి భరతుడు స్థితి తెలుసుకోవాలి ఎందుకంటే ఈ కథ అంతా అయినది గనక ఎటువంటి భరతుడికి ఎటువంటి స్థితి లభిస్తుంది ఆలోచించవలసిన అంశం ఇక్కడ అలాగే ఆరాధిస్తున్నవాడై భరతుడు ఏం కర్మ విశుద్ధ విశుద్ధ సంతర్హృదయాకాశశరీరే బ్రహ్మణి భగవతి వాసుదేవే మహాపురుష రోపలక్షణి శ్రీవత్స కౌస్తుభవనమాదరగదాదిరుపలక్షితే నిజపురుషహృదయ హృదయా హృల్లిఖితే నాత్మని పురుషరుణ విరోచమాన్ ఉచైస్తరా భక్తిరనుదిన మేధమానరయా ఏవం కర్మ విశుద్ధ ఇలా భగవదర్పణ బుద్ధితో దీని శంకర భగవత్పాదులు వారు అంటారు ఈశ్వరార్పణ ధియా కుర్యాత్ ఈశ్వరార్పణ ధియా కొంత చిత్తశుద్ధి పరమేశ్వర ప్రీత్యర్థం అంటారు కానీ యోగస్థితికి వెళ్ళినప్పుడు ఈ రెండు కూడా అనట పరమేశ్వర ప్రీత్యర్థం కాదు తెలుసుకోండి పరమేశ్వరుని ప్రీతికై ఆయనకి ప్రీతిని ఇవ్వడం ఆయన ఎప్పుడు తృప్తిస్తారు ఇప్పుడు నిత్యతృప్తా భక్తినిధి అన్నారు నిత్యతృప్త అని అమ్మవారు తృప్య్యతాం అంటావు నువ్వు దేవుని బాగుందండి పాపం గంగకి దాహం వేస్తుందో నీళ్ళు పోసెట్టావు గంగకి నీళ్ళు పోస్తావా విష్ణువుని తృప్తిపరుస్తావా తృప్తే అయినా ప్రీతే అయినా కనుకనే అక్కడ పరమేశ్వర ప్రీత్యర్థం అనుకుండా పరమేశ్వరార్థం అంటారు శంకర గౌతమ గీతా భాషల్లో అది అందం అది తెలుసుకోవాలి కనుక ఇతడు కేవల అర్పణ ధియా ఈశ్వరార్పణ ధియా అర్పించడమే అంతే ఇంకేమీ లేదు ఈశ్వరుడికి అర్పణం చేయడం అంతే అలా చేయడం వల్ల కర్మ విశుద్ధ్య అలా చేసిన కర్మ చిత్తాన్ని వెంటనే శుద్ధం చేస్తుంది అండి ఇక్కడ కానీ కోరిక లేకుండా ఈశ్వరార్పణ ధియా చేసినట్టయితే చిత్తం తొందరగా శుద్ధమవుతుంది చిత్తం శుద్ధమైతే విశుద్ధ సత్వ అంతర్హృదయాకాశ శరీరే అలాంటి విశుద్ధమైన సత్వం ఏర్పడుతుంది హృదయంలో అలాంటి హృదయంలో బ్రహ్మని భగవతి వాసుదేవే అపరబ్రహ్మయ్యైన వాసుదేవుడు మహాపురుష రూపంతో శ్రీవత్సకోస్తవ లాంఛనాలతో చంక చక్ర గదాపద్మధారి అయి ఆయన హృదయంలో నిరంతరం మెరయడం మొదలుపెట్టాడు ఇక్కడ స్పష్టంగా అంటే ఎటువంటి వారు హృదయంలో ఉంటాడు తెలిసింది కదా భరతడు హృదయంలో నిలబడ్డాడు ఆయన అలా చూస్తూ ఉండగా ఇతర భక్తి ఇంకా ఇంకా పెరిగిపోతున్నది ఇలాగా ఆయన బహు సంవత్సరములు ఇక లెక్కలేని సంవత్సరాలు రాశారు అన్ని లెక్కలు మనం తట్టుకోలేకుండా అనేక సంవత్సరాలని చెప్పడం జరిగింది బహు సంవత్సరము లేదా చెయ్యగానే ఆ మహానుభావుడికి ఇంకా ప్రారంధ కర్మ ఇప్పుడు పూర్తవుతున్నది అని తెలుసుకున్నవాడి తండ్రి తాతల నుంచి వచ్చినటువంటి తన సంపదల్ని పాలనా ధర్మాన్ని పుత్రుడికి అప్పగించి గృహం నుంచి బయటకు వచ్చేశాడు